Hello, this is Neeraja talks, welcome back to our channel. ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అంతకంటే ముందు స్మాల్ రిక్వెస్ట్ అంటే, మా వీడియోస్ మీరు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు. ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళిపోదాం. రంగా ఆటో దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే వసుధర వస్తుంది. వెళ్దామా మేడం గారు అని అంటాడు. అలాగేనండి అంటుంది వసుధర. అంతలోనే సరోజ అక్కడికి వస్తుంది. నిన్న రాత్రి కదండి మీతో చెప్పాను ఒక గిఫ్ట్ ఇస్తానని, అయినా కూడా నాతో చెప్పకుండా మీరు వెళ్తున్నారు. మా బావ అంటే నాకు ప్రాణం, నాకు బావ తప్ప వేరే ప్రపంచమే తెలియదు. కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా నాకు మా బావే కనిపిస్తాడు. నీకు విషయం తెలుసా? చిన్నప్పుడు మేమిద్దరం ఆటలు ఆడుకుంటున్నప్పుడు మా బావకి చిన్న గాయమైంది. అది చూసి నేను కళ్ళు తిరిగి కింద పడిపోయాను. మా బావకి చిన్న గాయమైతేనే నేను తట్టుకోలేకపోయాను. అలాంటిది మా బావని తీసుకెళ్తున్నావు అని అంటుంది సరోజ. అప్పుడు వసుధర, సరోజ నీ ప్రేమలో, నీ బాధలో, నీ అసూయలో అర్థం ఉంది, నేను అర్థం చేసుకోగలను అంటుంది వసుధర. కానీ రిషి సార్ గుండె చప్పుడు నేను. మేము ఒకరికొకరం ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకున్నాం. మా బంధానికి పేరు కూడా పెట్టుకున్నాం. ఆ బంధం పేరు రిషిధార. మా ప్రేమకు ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి. ఒక్కసారి మా ప్రపంచంలోకి వచ్చి చూడు, నీకే తెలుస్తుంది. కనిపించే ప్రతి వస్తువు మా ప్రేమకి సాక్ష్యంగా కనిపిస్తుంది. నువ్వు మీ బావ మీద ఎక్కువగా ఆశలు పెట్టుకోకు. నువ్వు ఇష్టపడుతున్న వ్యక్తి, నీ జీవితం నుండి దూరం అవుతున్న వ్యక్తి నీకు దూరం అవుతుంటే నీకు బాధగానే ఉంటుంది. అప్పుడు సరోజ, ఏయ్ మా బావ నాకు దూరం అవడం ఏంటి? మా బావ మళ్ళీ తిరిగి వస్తాడు. అయినా మా బావని పట్టుకుని ఇప్పుడు కూడా రిషి సార్ అనుకుంటున్నావా ఏంటి అంటుంది సరోజ. అప్పుడు రంగా, సరోజ వదిలేయి అని అంటాడు. సరోజ, నువ్వు ఉండు బావా. హలో, తను నా బావ, నా మెల్లో మూడు ముళ్ళు వేసేటోడు, నా బావ నాకే సొంతం అంటుంది సరోజ. అప్పుడు వసుధర, ఇప్పుడు సిటీకి వెళ్తున్నాం కదా, తను రిషి సార్ అయితే ఇక్కడికి తిరిగి వస్తాడు. కాకపోతే నీ బావ రంగా అయితే తిరిగి రాడు. అయినా తను నా రిషి సార్ కాబట్టి తిరిగి రాడు అని అంటుంది. అప్పుడు సరోజ, చూడు బావా తను ఎలా మాట్లాడుతుందో, నువ్వు మళ్ళీ రానంటుంది, అక్కడే ఉంటావని అంటుంది, నీవు అక్కడే ఉంటావా తిరిగి రావా అని అంటుంది. అయినా ఇది అన్నంత పని చేస్తుంది, నిన్ను మాయ చేసి అక్కడే ఉండాలని చూస్తుంది. అందుకే నీతో పాటు నేను వస్తాను బావా, మనిద్దరం కలిసి తన ఇంట్లో దిగబెట్టి ఎంచాక తిరిగి వచ్చిద్దాం అంటుంది సరోజ. అప్పుడు రంగా, సరోజ నా మాట నమ్ము, నేను చెప్పింది నువ్వు వింటావు కదా, నువ్వేదైతే ఊహించుకోకు, నువ్వు వస్తే అంత బాగోదు అని అంటాడు రంగా.
సరోజ తనకు నచ్చని శారీని వసుధరకు గిఫ్ట్గా ఇస్తుంది. వసుధర రంగా అక్కడి నుండి ఆటోలో వెళ్ళిపోతాడు. తర్వాత మా బావ తిరిగి వచ్చేంత వరకు నాకు మనశ్శాంతి ఉండదు, బావ తిరిగి వచ్చేలా చూడు దేవుడా అంటూ సరోజ బాధపడుతూ ఉంటుంది. తర్వాత అనుపమ వాళ్ళ పెద్దమ్మకి కాల్ చేసి, ఎవరో అన్నోన్ నెంబర్ నుండి కాల్ చేసి మనుకి తండ్రి మహేంద్ర అని నాకు తెలుసు, మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోమని నన్ను బెదిరిస్తున్నారు పెద్దమ్మ, నువ్వేమైనా చెప్పావా అంటే నన్ను అనుమానిస్తున్నావా? మను నన్ను ఎన్నిసార్లు ప్రాధేయపడినా ఎన్నిసార్లు బ్రతిమిలాడినా నోరు విప్పి ఏ విషయం చెప్పలేదు. అయినా ఈ విషయం నీకు నాకు వసుధరకు తప్ప నాలుగు కంటికి తెలియదు. వాడెవడో మీరంటే గిట్టని వాడే ఇలా నిన్ను బెదిరిస్తున్నాడు అంటుంది పెద్దమ్మ. అప్పుడు నాకు అర్థమైంది పెద్దమ్మ అంటూ అనుపమ కాల్ కట్ చేస్తుంది. నన్నే భయపడిస్తున్నారా, ఈరోజు అటో ఇటో తేల్చుకుంటా అని అనుకుంటుంది అనుపమ. తర్వాత రంగా వసుధార ఆటోలో వెళ్తున్నప్పుడు వసుధార రంగా వైపే చూస్తూ ఉంటుంది. ఎందుకంటే అందరితో తను రిషి సార్తోనే తిరిగి వస్తాను, లేకుంటే రాను అని చెప్పిన మాటలు గుర్తుకొచ్చి రిషి సార్ను తీసుకువెళ్తున్నానని సంతోషంగా ఉంటుంది. అప్పుడు రంగా ఏంటి మేడం గారు నన్ను చూస్తున్నారు అని అనగానే, అయినా మీరు ఇంటికి వెళ్తున్నాను సంతోషంలో ఉన్నారా అంటుండు రంగా. అప్పుడు అవును సార్ అని అంటుంది వసుధార. తర్వాత వాళ్ళు సిటీకి వస్తారు. అక్కడ దిగగానే అక్కడ వేరే ఆటో మాట్లాడుకొని అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటారు.
రంగా ఏంటి మేడం గారు మీ ఇల్లు ఎక్కడా అని అంటాడు. అప్పుడు వసుధార మీ ఇల్లు మీకు తెలియదా అని తను కావాలనే దారి మధ్యలోనే డ్రాప్ అయిపోతుంది. తర్వాత ఏంటి మేడం గారు ఇక్కడ దిగారు అని అంటే నడుచుకుంటూ వెళ్దాం అంటుంది వసుధార. వాళ్ళిద్దరూ నడుచుకుంటూ అలా వెళ్తూనే ఉంటారు.
పక్కనే మహేంద్ర సార్ ఎవరితో మాట్లాడుతూ ఉంటాడు. కానీ ఇది గమనించుకోరు రంగా వసుధార. వాళ్ళు అక్కడ నుండి వెళ్తూ ఉంటారు. వసుధార చాలా తెలివిగా తన ఇంటికి వెళ్ళే దారిని తెలివిగా మారుస్తుంది. సార్ ఈ రూట్లో వెళ్ళాలి అని రాంగ్ రూట్ను చూపిస్తుంది వసుధార. అప్పుడు రంగా ఇటు కాదనుకుంటా మేడం, ఇటు వెళ్ళాలి అని తన ఇంటి వైపే చూపిస్తాడు రంగా.
తను రంగా కాదు రిషి సార్ అని మరోసారి నిరూపించుకున్నాడు రంగా. తర్వాత రంగా నడుస్తుంటే తన అడుగులో అడుగు వేస్తూ వసుధార నడుస్తుంటుంది. తన నీడలు చూస్తూ తను చాలా సంతోషంగా ఉంటుంది. అప్పుడు రంగా వెనక్కి చూసి ఏంటి మేడం గారు అని అంటే ఏం లేదు అంటుంది. ఏదేమైనా ఒకరి నీడలో ఒకరు, ఒకరి అడుగులో అడుగు వేసుకుంటూ చాలా ముద్దుగా నడుస్తూ ఉంటారు. వీళ్ళ జంట చూడముచ్చటగా ఉంది. మరి మా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.